రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉగాది పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. ఉగాది పండక్కి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ రోజునే సృష్టిని కూడా నిర్మించారని పూర్వీకులు చెప్పుకుంటారు. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఉదయాన్నే లేచి ఇల్లు, వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. పండుగ రోజున ప్రజలు దేవాలయాన్ని సందర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. దీంతో ఆలయ పరిసర ప్రాంతాల్లో సందడి నెలకొంది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని గాజుల రామారం చౌరస్తా వద్ద ఆర్యవైశ్య సంఘం సభ్యులు ఉగాది పచ్చడి, మజ్జిగను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ రావుల శేషగిరి ముఖ్య అతిథిగా హాజరై పలువురికి మజ్జిగను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని సూచించారు.
జై వాసవి. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్య సంఘం వారి ఆధ్వర్యంలో ఈ రోజున గాజుల రామారం చౌరస్తాలో ఈ రోజున ఈ యొక్క ఎండాకాలం సందర్భంగా మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని ఉదయం నుంచి కూడా మరి సాయంత్రం వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని వాసవి ఆర్య సంఘం కార్యవర్గ సభ్యులందరూ మళ్ళీ మహిళా తల్లులు ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఉదయం నుంచి కూడా వారందరూ కూడా స్వచ్ఛందంగా సేవ చేస్తూ మరి గాజుల రామారం చౌరస్తా మనందరూ తెలుసు, ఒక మంచి పాయింట్ ఇది. వచ్చిపోయే వారికి ఈ యొక్క చౌరస్తా ఇటు కూకట్పల్లి, ఇటు బాచుపల్లి, ఇటు మియాపూరు, ఇటు గాజుల రామారం, ఇరోడా మిషనరు, హెచ్ఎల్ కాలనీ, గాజుల రామారం విలేజ్, చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కూడా ఇది మంచి సెంటర్. మరి ఈ సెంటర్లో మంచిగా మరి ఎంతోమంది వాహనదారులు కానీ బాటసార్లు కానీ ఇటు బస్సులలో ప్రయాణం చేసే వాళ్ళందరికీ కూడా మరి దాహార్తికి ఈ యొక్క ఎండ తీవ్రత మన అందరం కూడా చూస్తున్నాం. ఎప్పుడు లేని విధంగా ఈసారి ఎండ చాలా తీవ్రంగా ఉన్నది. వారి కొద్ది గొప్ప సేద తీర్థానికి మరి వీళ్ళు మంచినీళ్ళు కాకుండా మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. మరి వారికి ఆ భగవంతుడు ఆ కన్యకా పరమేశ్వరి తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఎన్నో చేయాలని, చర్చ అమ్మవారి వాళ్ళకి అన్ని వేళ కలిగాలని ఉగాది తెలుగు నూతన సంవత్సరం సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ శుభకార్యము ఈ రోజున నూతన సంవత్సరం, తెలుగు నూతన సంవత్సరంలో ఇలాంటి తెలుగు నూతన సంవత్సరంలో చేసినటువంటి శుభకార్యాలు ఈ రోజున మనం ఏ విధంగా ఉంటామో, ఈ రోజున మనం ఏ విధంగా శుభకార్యాలు మంచి కార్యాలు మనం చేస్తుంటామో, ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఇదే విధంగా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆ భగవంతుడు కూడా అక్కడి నుంచి మనల్ని ఆశీర్వదిస్తుంటాడు. చేసే ప్రతి కార్యక్రమాన్ని, చేసే ఒక మంచి పని కూడా మనకు ఆడ మార్క్స్ పడుతుంటాయి. మరి ఆ మార్క్స్లో నాకు తెలిసి మన ఆర్యవైశ్య సంఘం వాళ్ళు మొదటి ఉంటారు ఎప్పుడైనా కూడా. మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇదే కాదు, నేను ఎన్నో కార్యక్రమాలలో పాల్గొంటుంటా. సేవా కార్యక్రమంలో ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో అందరూ కూడా చేస్తారు. ఏదో ఫోటోషూట్కు లేకపోతే ఏదో చేసినామంటే చేసినాం, పోయినామంటే పోయినా అని చేస్తారు. కానీ ఆర్యవైశ్య సంఘం వాళ్ళు మాత్రం ఏ కార్యక్రమం చేసినా మొదటి నుంచి అయిపోయే వరకు కూడా వాళ్ళు ఒక మనస్ఫూర్తిగా చేసి, మనస్ఫూర్తిగా ఉండి, మనస్ఫూర్తిగా ఈ వితరణ కార్యక్రమాన్ని చేస్తుంటారు. వారు కూడా అదేవిధంగా భగవంతుడు కూడా ఆ అమ్మవారు కన్యకాపరమేశ్వరి మాత కూడా అన్ని విధాలు కలిగించి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తానికి తోడ్పాటును అందియాలని, ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా నన్ను ఈ కార్యక్రమం పిలిచి మీతో పాటు ఈ సేవా కార్యక్రమం పాల్గొన చేసినందుకు మీకు, మా సోదరు మురళి గారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Ugadi శుభాకాంక్షలు. ఈరోజు గాజుల రామారం ఆర్యవైశ్య సంఘం తరఫున గాజుల రామారం చౌరస్తాలో మజ్జిగ పంపిణీ అలాగే ugadi pachadi పంపిణీ సప్లై చేస్తున్నాము. ఈ విధంగా మన ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ మా గాజుల రామారం ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గాజుల రామారం ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు మజ్జిగ వితరణ జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇందులో ఇది విజయవంతం చేయుటకు సహకరించిన కమిటీ సభ్యులకి, వాలంటీర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జై వాసవి. క్రోధినామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. గాజుల వాసులందరికీ ధన్యవాదాలు. అలాగే ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇలా ఈ మజ్జిగ వితరణకు సహకరించిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం మేము ఇలాగే ఈ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగాలని వైశ్య సంఘం తరఫున కోరుకుంటున్నాం.
అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి, గాజుల రామారం ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి ugadi pachadi మరియు మజ్జిగ వితరణ జరుగుతుంది. దీనికి సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు. దీనికి సహకరించిన అందరూ కమిటీ సభ్యులు, వాలంటీర్లందరికీ కూడా Ugadi శుభాకాంక్షలు.